హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. రాగి పిండితోని హెల్తీగా చాలా ఈజీగా రాగి కుడుములు ఇలా చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టైం డిన్నర్గా కానీ చాలా బాగుంటాయి. దీంట్లో కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశాను. ఇక దాంతో తింటే అద్దరిపోతుందనమాట. వారానికి నాలుగు సార్లు చేసినా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాణీ అయితే పెట్టుకొని దాంట్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మీకు కావాల్సిన పోపు దినుసులు మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి, పైగా రాగి పిండితో చేస్తాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కాస్త చిటపటలాడించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని మీ ఘాటు తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని కొంచెం బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మెత్తబడి కొంచెం ఫ్రై అయితే అవ్వాలి. దీంట్లో మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక క్యారెట్ని అయితే తురిమేసి వేసుకుంటున్నాను. ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసి కాస్త చిటపటలాడించుకోవాలి. ఒక క్యారెట్ని అయితే తురుముకున్నాను. ఆ క్యారెట్ తురుమును కూడా వేసేసుకున్నాను. ఇక్కడ కావాలంటే బీట్రూట్, క్యాబేజ్, ఇంకా పచ్చి బఠానీ అట్లా మీకు కావాల్సినవి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం అయితే తురిమేసుకున్నానండి. అల్లం వేసుకోవటం వలన చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు రాగిపిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని కూడా తీసుకోవాలి. రెండు కూడా సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసేసుకొని ఈ క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ కూడా కొంచెం అయితే ఉడకపట్టాలన్నమాట. దీంట్లోని రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి సాల్ట్ కరిగిందా కరిగించుకున్న తర్వాత టేస్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మసులుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోని కప్పున్నర వరకు రాగి పిండిని చూపించిన విధంగా ఉండలు కట్టకుండా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇదంతా కూడా సిమ్ ఫ్లేమ్లో ఒకసారి కలిపేసిన తర్వాత బాగా అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసారనుకోండి, రాగిపిండి అనేది పచ్చివాసన అంతా పోయి మంచిగా అయితే మగ్గుతుంది. ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం సాల్ట్, పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, చప్పగా ఎక్కడా ఉండదనమాట. ఇలా కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల రాగి పిండితోని ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇది పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా, నైట్ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చక్కగా పెట్టొచ్చండి. వారానికి నాలుగు సార్లు చేసినా సరే అస్సలు బోర్ అయితే కొట్టదనమాట. ఈ విధంగా అడుగంటకుండా అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడైతే కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకున్నామనుకోండి, రాగి పిండిలోకి ఇవన్నీ కూడా మంచి తాలింపు అనేది స్మెల్ మంచిగా పడుతుంది. ఆ తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కొత్తిమీర మొత్తాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొత్తిమీర ముందే వేయకండి, లాస్ట్లో వేయండి, మగ్గితే సరిపోతుంది. అంతే తప్ప దాన్ని ఫ్రై అయితే చేయనవసరం లేదు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కాస్త చల్లారాలన్నమాట. ఇది చల్లారితేనే మనం చేత్తోనే ఉండలు చుట్టుకోవటానికి కుదురుతుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక పావు గంట సేపు వదిలేసాను. చక్కగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన తర్వాత చేతి వేళ్ళతోని ఇదంతా బాగా ఒకసారి కలిసేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఒక ఉండలాగా చేసుకుందామండి. ఇప్పుడు మంచిగా వచ్చేస్తుంది. సరిపడా వాటర్ వేసాము, దీంట్లోని ఆయిల్ కూడా వేసాం కాబట్టి మంచిగా చేతికి అంటుకోకుండా ఉండలాగా అయితే వస్తుంది. అన్నీ మంచి క్వాంటిటీలో తీసుకున్నాం కదా, అన్నీ సరిపడా క్వాంటిటీలో ఒకటిన్నర కప్పు వరకు వాటర్, ఒకటిన్నర కప్పు వరకు రాగిపిండి తీసుకుంటే మంచిగా అయితే వస్తుంది. మీకు కావాల్సిన షేప్స్లోని మీకు కావాల్సిన సైజులోని ఉండలను అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో అయితే ఉండలు చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అసలు చేతికి పిండి అనేది అంటట్లేదు. ఈ విధంగా ఈ ఉండలన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కుడుములన్నింటినీ కూడా మనం ఒకేసారిగా ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ విధంగా అన్నిటినీ అయితే నేనైతే చుట్టేసుకుంటున్నానండి. ఇలా అన్నీ కూడా మధ్య మధ్యలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో పప్పిత్తులు అన్నీ తగులుకుంటా ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని పక్కన ఉంచేసి ఇప్పుడు ఇడ్లీ పాత్రలోని వాటర్ అయితే పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్ర ప్లేట్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని దాంట్లోని ఈ ఉండలన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఈ కుడుముల్ని ఆవిరిపైన ఉడికిస్తాం కాబట్టి డీప్ ఫ్రై కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఈ కుడుములన్నిటినీ కూడా చక్కగా పెట్టేసుకొని ప్లేట్లో సర్దేసుకుంటున్నాను. సరిపడా అయితే పెట్టుకోవాలి. అవసరపడుతుంది అంటే ఇంకో ప్లేట్ తీసుకున్న అయినా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న వాటన్నిటిని కూడా సమానంగా పెట్టుకొని నేను ఆల్రెడీ వాటర్ని అయితే మరిగించుకుంటున్నాను ఇడ్లీ పాత్రలోని. ఆ వాటర్లోని ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే పెట్టేద్దాము. వాటర్ అయితే మంచి బాయిలింగ్ పాయింట్ అయితే వచ్చాయి కదా, దీంట్లో ఈ ప్లేట్ అయితే పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు పూర్తిగా సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. మంచిగా ఈ కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఒకసారి ఓపెన్ చేసి చేతికి అంటుతుందో లేదో టెస్ట్ చేసుకొని ఇంకా వేడి వేడిగా ఇలా కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారా, అసలు చేతికి అనేది అంటట్లేదు, అంటే మన కుడుములు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన కుడుముల్ని తీసేసుకొని వేరొక ప్లేట్తోని దాంట్లోని స్పైసీగా పల్లి చట్నీతోని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా తింటూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా రాగి పిండితోని ఇలా కుడుములు చేసుకోండి. పల్లి చట్నీయే కాదండి, టొమాటో పచ్చడి అయినా పర్వాలేదు. టొమాటో పచ్చిమిర్చి పచ్చడి దాంతో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. లోపలికల్లా చక్కగా ఉడికిపోయాయి, చూస్తున్నారు కదా.
చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి స్పైసీగా చట్నీ ఉంటే దాంట్లో తగిన పప్పిత్తులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చితో సరిపోతుందనమాట. రాగి పిండితోని ఇంకొన్ని మరిన్ని హెల్తీ రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.